గురుగారు, మరి రాసులలో రెండవ రాశి అయిన వృషభ రాశి వాళ్ళకి క్రోధినామ సంవత్సరంలో ఎలా ఉండబోతోంది?
తప్పకుండా అమ్మ. వృషభ రాశి వారికి గత కొంతకాలంగా కూడా చూసుకున్నట్టయితే భార్యాభర్తలలో కాస్త ఇబ్బందులు కావచ్చును, అదేవిధంగా జాబ్ రిలేటెడ్ ఇష్యూస్ కావచ్చును, ఇంకా స్థానచలనము చేసేటువంటి సందర్భంలో ఇబ్బందులు, ఒక గృహ యోగము చేసేటువంటి పరిస్థితులలో బిల్డర్కు డబ్బులు ఇచ్చి వాడు సరైనటువంటి సమయంలో మనకు ఇల్లు హ్యాండ్ ఓవర్ చేస్తానేటువంటి సమయంలో చేయలేకపోయేటువంటి సమస్యలు కావచ్చును, లేదా ఏదో ప్రమాదాలు ఏం లేకుండా చిన్నగా ఇంట్లో కూరగాయలు కట్ చేస్తుంటేనే ఒక నైఫ్ కట్ అయ్యేటువంటి సందర్భం కావచ్చును. మనం స్ట్రేట్గా వెళుతున్నా ఎవరో వెనుక నుండి వచ్చి డాష్ ఇవ్వడం కావచ్చును, కార్లో కానీ టూ వీలర్ మీద కానీ. ఇలాంటివి ఒకటి రెండు కాదు, ఇలాంటివి గత 2-3 నెలల నుండి కూడా జరుగుతున్నాయి వీరికి. డిసెంబర్ జనవరి నుండి కూడా ఖచ్చితంగా కూడా అపనిందలు, ఏదో ఎవరినో మనం టార్గెట్ చేయాలి అనుకుంటే మనమే టార్గెట్ అవ్వడం కానీ ఇలాంటివి జరిగేటువంటి పరిస్థితులు ఉండేటువంటి పరిస్థితి. మరి ఇప్పుడు వీరి లగ్నంలోకే అంటే వీరి జన్మరాశిలోకే ఒక గురువు ప్రవేశము అయ్యేటువంటి సందర్భంలో, శని భగవానుడు 10వ స్థానంలో ఉండేటువంటి సందర్భంలో వీరికి కూడా జాబ్ రిలేటెడ్ ఇష్యూస్ కానీ జాబ్ రిలేటెడ్ చేంజెస్ కానీ ఉన్నవి ఖచ్చితంగా కూడా. జాబ్లో ఎలాంటి ఇష్యూస్ ఉన్నవి అనేటువంటి సందర్భంలో కాస్త వేచి ఉండండి, తొందరపడకండి వృషభ రాశి వారు
అంటే ఉన్న ఉద్యోగంలోనే ఉండమంటారా గురుగారు?
ఉండండి. ఎందుకంటే జన్మలో లగ్నంలో గురువు రావడం మంచిదే, కానీ రాగానే మంచి పరిణామాలు అయితే ఇవ్వడు. కాస్త మీరు వెయిట్ చేయండి, ఓపికతో ఉండండి. ఇప్పుడు ఎవరో ఒక మాట అన్నారు అని చెప్పి మనం వెంబడే వెళ్ళిపోవాల్సిన అవసరం లేదు. ఒక మెట్టు కిందికి దిగితే తప్పేం లేదు. కనుక ఎంత ఒదిగితే అంత ఎదిగేటువంటి పరిస్థితి ఉంటుంది అనేటువంటి విషయాన్ని గమనించుకోండి. ఇక వీరి ఆదాయం వచ్చేసి 2, వ్యయము 8గా కూడా చెప్పడం జరుగుతుంది. కనుక వృషభ రాశి వారు నూతన గృహ నిర్మాణ కళ అనేటువంటిది వీరికి 2024లో నెరవేరబోతూ ఉన్నది.
ఎంతో కాలంగా ఎదురు చూసినదంతా
గత కొంతకాలంగా ఇల్లు అమ్ముడు పోవటం లేదు, మేము ఈ యొక్క ఇల్లు అమ్మేసి వేరే ఇంటికి వెళ్ళాలి, కొత్త ఇల్లు కొనుక్కోవాలి, ఈ ఇయర్లో అయిపోతుంది ఖచ్చితంగా.
ఆగిపోయిన పనులన్నీ అవుతాయి అంటారు ఈ సంవత్సరంలో.
అవును. ఇంకా చూసుకున్నట్టయితే భూ సంబంధిత ల్యాండ్ ఇష్యూస్ ఏమన్నా ఉన్నా కూడా ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి ఉంటుంది.
అంటే అమ్మకాలు అంటారా, కొనుగోలు అంటారా, లేకపోతే
అమ్మకాలు, మాకు గత కొంతకాలంగా ల్యాండ్ అమ్ముడు పోవటం లేదు, ఏదో కూతురు వివాహం కోసం ఎదురు చూడడం కానీ, ఈ ల్యాండ్ అమ్మితే కానీ మేము చేయడం కానీ, లేదా ఒకవేళ వివాహం అయింది అల్లునికే డబ్బులు ఇవ్వాలి, ల్యాండ్ అమ్మాలి, ఇలాంటి ఇష్యూస్ ఉండేటువంటి సందర్భంలో ఇక్కడ డబ్బులు ఇచ్చి ఉన్నాము, అవి రావడం లేదు, వచ్చేటువంటి పరిస్థితి. ఇలా జన్మంలో గురువు రావడం చేత కొంత శుభం ఉంది, కొంత మైనస్ వాతావరణం కూడా ఉంటుంది.
రైట్.
కనుక మరి ఈ యొక్క శని మూలకంగా గురువు మూలకంగా అనేటువంటిది ఒక్కసారి క్షుణ్ణంగా చూసుకుందాము. మంచి వ్యాపారము అందు ప్రారంభించడం కానీ, వీరు కూడా వ్యాపారంలో ముందుకు వెళ్ళడం కానీ, గృహమందు వివాహాది శుభకార్యాలు కానీ, గృహాన్ని నిర్మించుకోవడం కానీ, చక్కటి భూ సంబంధిత సమస్యలు పోవడము, భూమి తీసుకోవడము. ఇక్కడ గృహము సంబంధించింది తీసుకునేటువంటి పరిస్థితిలో ఉన్నారు అని చెప్పడం జరుగుతున్నది. గృహము అంటే మనకు 4వ స్థానం వస్తుంది ఇంటి నుండి, కనుక భూమి కూడా 4వ స్థానమే వస్తుంది. కనుక భూ సంబంధిత సమస్యలు పోవడము, భూమి తీసుకోవడం, ఇక్కడ రెండు జరిగేటువంటి పరిస్థితి ఉంది. వాహన కొనుగోలు, వాహన సంబంధిత ఇబ్బందులు, నూతన వాహనం కొనుక్కున్నారు, సంతోషము. ఆ వాహనానికి సంబంధించి కూడా కొందరికి యాక్సిడెంట్స్ కానీ తరచూ ప్రమాదాలు జరిగేటువంటి పరిస్థితులు కూడా ఉన్నవి. మరి అది ఎందుకు ఏమిటనేది మనం వీడియో చివరిలో చెప్దాం.
అలాగే.
ఓకే, ఇంకా చూసుకున్నట్టయితే సంఘం నందు చక్కటి గౌరవము కావచ్చును. ఇంకా మీకు వచ్చేటువంటి డబ్బు అతి త్వరగా రాబోయేటువంటి పరిస్థితి నెలకొల్పడం కావచ్చును. అధికారులకు చక్కటి సహాయం కావచ్చును. మీరు పనిచేసే వద్ద మీ తోటి అధికారులతో చక్కగా సహాయంగా ఉండడం కానీ, మైనస్ వాతావరణం ఉండేటువంటి సందర్భం నుండి ఇప్పుడు ప్లస్ వాతావరణంకి వచ్చేటువంటి పరిస్థితి యొక్క గురుముఖంగా ఉద్యోగస్తులకు మంచి ఉద్యోగం దొరకడము, ఎప్పుడు ఒక 2-3 నెలల తర్వాత కొంచెం ఒక 2-3 నెలలు అయితే వేచి ఉండండి.
తర్వాత అవును,
ఆల్ ఆఫ్ సడన్గా అయితే ఇప్పుడే వెళ్ళిపోకండి, ఓకేనా. ఇంకా ఉద్యోగపరంగా కష్టపడినందుకు ప్రతిఫలం దొరికేటువంటి పరిస్థితి, నూతన వస్తువులు, భూమి, బంగారము, ఆభరణాలు కొనుక్కునేటువంటి పరిస్థితి, అన్ని రకాలుగా కూడా రైతులకు కూడా చక్కటి పంట వచ్చేటువంటి పరిస్థితి. ఇంకా చూసుకున్నట్టయితే మీరు కొంచెం ఓర్పుగా ఉండాలి. ఎవరు? ఈ యొక్క వృషభ రాశి వారు. ఎందుకంటే మీ నోరే మీకు శత్రువు కనుక మీరు వృషభ రాశి వారు చాలా ఓర్పుగా ఉండండి. కోపము, ఎంత కోపం వస్తుందో మీకు అంత మైనస్ వాతావరణం అవుతుంది అనేటువంటి విషయాన్ని గమనించుకోండి ఈ యొక్క వృషభ రాశి వారు.
రియల్ ఎస్టేట్లో ఉన్న వాళ్ళకి ఎలా ఉంటుంది గురు?
రియల్ ఎస్టేట్లో ఉండేటువంటి వారికి చాలా బాగుంటుంది.
స్టాక్ మార్కెట్స్లో?
స్టాక్ మార్కెట్లో ఉండేటువంటి వారికి కాస్త ఇబ్బందికరమే ఉంటుంది.
ఓకే. మీడియా ఫీల్డ్లో?
మీడియా ఫీల్డ్లో ఉండేటువంటి వారికి కూడా అద్భుతంగా ఉంటుంది. ఎందుకు అంటే రాహువు వీరికి మంచి స్థానంలో ఉన్నాడు కనుక సంతానపరంగా కూడా అద్భుతంగా ఉంటుంది.
సంతాన పరంగా ఎలా ఉంటుంది?
ఎందుకంటే లగ్నాతు గురువు కనుక తప్పకుండా కూడా సంతానాన్ని ఇచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. లగ్నం నుండి గురువు పంచమ దృష్టి ఉంటుంది. గురువుకు పంచమ దృష్టి, నవమ దృష్టి ఉంటుంది. కొన్ని కొన్ని గ్రహాలకు ఎక్స్ట్రా లుక్స్ ఉంటవి. అందులో గురువు, శని, కుజుడు. కుజుడికి ఏంది, ఉంటున్న స్థానం నుంచి 1, 4, 8 ఇవన్నీ కవర్ చేస్తాడు. గురువు 1, 5, 9 సప్తమ దృష్టి కూడా, ఇన్ని దృష్టిలు కవర్ చేసేటువంటి పరిస్థితి ఉంటుంది. కనుక 5 ఏమిటి, సంతానము, అభివృద్ధి, విదేశీ ప్రయాణాలు, ఇవన్నీ కూడా గురుగ్రహము మీకు ప్లస్ ఇచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది.
వీళ్ళు పర్సనల్ గా వృషభ రాశి వాళ్ళు విదేశీ ప్రయత్నం చేస్తున్నట్టయితే ఉన్నత ఉద్యోగాలకు కానీ లేకపోతే చదువుకు కానీ ప్రయత్నించే వాళ్ళకు కూడా ఫలిస్తుందంటారా?
తప్పకుండా ఫలించేటువంటి పరిస్థితి ఉంటుంది.
రైట్.
అది మే జూన్ తర్వాత.
చేసుకోవాల్సిన పరిహారం?
వీరు పరిహారము అనేటువంటి విషయానికి వచ్చినట్టయితే వీరు ఖచ్చితంగా కూడా శ్రీరామ రక్షా స్తోత్రాన్ని చదువుకోవాలి. అదేవిధంగా లగ్నంలోనే గురువు ఉన్నాడు కనుక గురు సంబంధిత పారాయణం కానీ, గురు సంబంధిత ఏవైనా కూడా ఏమిటి దానాలు కానీ చేసుకున్నట్టయితే మంచి ఫలితం ఉంటుంది. మొత్తం మీద వృషభ రాశి వారికి క్రోధినామ సంవత్సరంలో చివరి వరకు మీకు ఒక గృహ నిర్మాణము, చక్కటి ఉద్యోగము, ఇవి రెండు అయితే సెటిల్మెంట్ అవుతుంది.
రైట్. ఎంతగానో టెన్షన్ పడేది ఇదే కదా ఉద్యోగం గురించి.
అవును
కాబట్టి మీరు చెప్పినట్టుగా చిన్న చిన్న టిప్స్, ఉద్యోగం ఇప్పుడే మారకుండా 2 ఏళ్ళు టైం తీసుకోవడం, అలాగే నోరు జాగ్రత్తగా పెట్టుకోవడం, గురుగ్రహానికి సంబంధించిన దానాలు చేసుకోవడం.
అవును. విద్యార్థులకు కూడా మంచి ఆశించినటువంటి ర్యాంకులు చదువు రీత్యా ఇవి అన్నీ కూడా మే తర్వాత అంటే కొంచెం స్టడీ రిలేటెడ్ విద్యార్థులకు కాస్త బాగాలేదు, కానీ మనము గురువుకు చేసుకుంటూ ఉంటే బాగుంటుంది అంతే.
రావు. రైట్. ధన్యవాదాలు గురు.
మహాదేవ్.